cricket అభిమానులకు మరో వరల్డ్ కప్తో సందడి జరగనుంది. పొట్టి ప్రపంచ కప్ షెడ్యూల్ వచ్చేసింది. 2024లో T20 world cup జరగనున్నది. జూన్ 1 నుండి మొదటి మ్యాచ్ జరగగా జూన్ 29న ఫైనల్ మ్యాచ్ జరగనుంది. ఇప్పటి వరకు T20 world కప్లో కప్పు గెలిచి విన్నర్గా నిలిచిన టీం విషయానికి వస్తే T20 world cup అరంగేట్ర మ్యాచ్లో టీమిండియా విశ్వ విజేతగా నిలిచి కప్పు సాధించింది. 2009లో పాకిస్తాన్, 2010లో ఇంగ్లాండ్, 2012లో వెస్టిండీస్, 2014లో శ్రీలంక, 2016లో వెస్టిండీస్ అండ్ 2021లో ఆస్ట్రేలియా అండ్ 2022లో ఇంగ్లాండ్ విశ్వ విజేతగా నిలిచాయి. T20 world కప్లో రెండుసార్లు గెలిచిన టీం విషయానికి వస్తే ఇంగ్లాండ్, వెస్టిండీస్ ఈ ఘనత సాధించాయి. 2024లో T20 world కప్కు అమెరికా, కరేబియన్ దీవులు ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. ఈ మ్యాచ్లు కరేబియన్ దీవులలో ఆంటిగ్వా, బార్బడోస్, బార్బడోస్, డొమినికా, సెయింట్ లూసియాలో ఈ మ్యాచ్లు జరుగుతున్నాయి. యుఎస్ఏలో డల్లాస్, ఫ్లోరిడా, న్యూయార్క్ సిటీలో ఈ మ్యాచ్లు జరగనున్నాయి. ఈ ప్రపంచ కప్లో 20 జట్లు పోటీ పడగా నాలుగు గ్రూపులుగా విభజించారు. ఒక్కో గ్రూప్లో ఐదు టీమ్స్ తలపడనున్నాయి. ఇండియా టీం మ్యాచ్లు మొదటి మ్యాచ్ జూన్ 5 టీమిండియా ఐర్లాండ్తో తలపడనున్నది. దాయాది పాకిస్తాన్తో జూన్ 9న, జూన్ 12న ఇండియా యుఎస్ఏతో, జూన్ 15న కెనడాతో తలపడనున్నాయి. ఈ గ్రూపులలో మొదటి రెండు స్థానాల్లో నిలిచిన జట్లు సూపర్ ఎయిట్లో తలపడనున్నాయి. సెమీఫైనల్ మ్యాచ్ల విషయానికి వస్తే 26న గయానాలో, 22వ సెమీఫైనల్ మ్యాచ్ 27న ట్రినిడాడ్లో, 29 ఫైనల్ మ్యాచ్ బార్బడాలో జరుగుతున్నాయి. ఇండియా మ్యాచ్ల టైం విషయానికి వస్తే 8:30కు ఇండియాలో స్టార్ట్ కానున్నాయి. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్.